Welcome to Star nine. అట్టడుగు బడుగు బలహీన వర్గాల రైతాంగం సంక్షేమం కోసం అనేక వినూత్నమైన అభివృద్ధి పథకాలతో రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రస్థానంలో నిలిపిన ఘనత కేసీఆర్ది అని భారత రాష్ట్ర సమితి పార్టీ జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి వివరించారు. ఆదివారం స్టార్ నైన్ న్యూస్ తో మాట్లాడారు. రేవంత్ రెడ్డి మాయమాటలకు ప్రజలు మోసపోయి గోసపడుతున్నారని, రాష్ట్ర ప్రజలందరూ కేసీఆర్ పాలన కోసం ఆరాటపడుతున్నట్టు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపే ప్రజా వ్యతిరేకత ఏర్పడిందని అన్నారు. ఇక ఈ సందర్భంగా రేవంత్ రెడ్డిని గెలిపించి రాష్ట్ర ప్రజలు ఇబ్బందులలో పడ్డారని ఈ సందర్భంగా తెలిపారు.
సంస్థల ఎన్నికల వాతావరణం అలుముకుంది.
ఇది కూడా.
ఈ క్రమంలో తెలంగాణ ఉద్యమ పార్టీగా రాష్ట్రాన్ని దశాబ్ద కాలం పరిపాలించి ఆ క్రమంలో ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఎన్నికలకు పోతున్న తరుణంలో జిల్లాలో ఎటువంటి ప్రభావం ఉంది, రా పార్టీ పరంగా ప్రజల్లో ఎటు ఏ రకంగా ఎన్నికలు తీసుకుపోగలుగుతారు అనే అంశం విషయంలో మన యాదాద్రి భువనగిరి జిల్లా పార్టీ అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి గారితో మనం ముఖాముఖిగా మాట్లాడదాం. సార్ నమస్తే. నమస్తే సార్.
నమస్కారం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ పరంగా ఏ రకంగా వెళ్ళగలుగుతున్నారు? ఉద్యమ పార్టీగా పది దశాబ్ద కాలంగా పరిపాలించిన పార్టీగా మీరు ఏ రకంగా మా చెప్పగలుగుతారు?
ఇప్పుడు వాస్తవంగా కొద్దిగా వెనకకెళ్ళి ఆలోచించినట్లయితే, పరిశీలించినట్లయితే సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు తీవ్రమైనటువంటి అసంతృప్తికి లోనైతా ఉన్నారు, నష్ట కష్టాలకు లోనైతా ఉన్నారనే ఉద్దేశంతో రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు నాడు గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు trs పార్టీని స్థాపించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం నిర్వహించి మొదలుపెట్టారు. మొదలుపెట్టినాడు పిడికెడు మందితోటి మొదలుపెట్టినప్పటికి కూడా అది క్రమేణా కాలక్రమేణా రెండు వేల తొమ్మిది వరకు ఉద్యమం చాలా అడ్వాన్స్ అయ్యి సకల జనుల సమ్మె, అన్ని వర్గాల ప్రజలు, యావత్ తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలు కూడా ఏకమై తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకున్న ఫలితంగా కేంద్ర ప్రభుత్వం తలొగ్గి ఇక ఇవ్వక తప్పదు అనే పరిస్థితి గౌరవ కేసీఆర్ గారు తీసుకొచ్చిన కారణంగా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం రావటానికి ఏ విధంగా చూసినా కేసీఆర్ గారి కారణం, కేసీఆర్ గారి వల్లనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. దాంట్లో ఎవరికి కూడా ఎటువంటి అనుమానాలు లేవు. కాకుండా రాజకీయ ప్రయోజనాల కోసం చాలామంది అంటుండొచ్చు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, బీజేపీ సపోర్ట్ చేసింది. ఆ పరిస్థితి కల్పించింది కేసీఆర్, ఆ ఉద్యమం నిర్వహించింది కేసీఆర్, అన్ని పార్టీలను ఒప్పించింది కేసీఆర్, ఢిల్లీలో కూర్చొని ముప్పై ఆరు పార్టీలను ఒప్పించింది కేసీఆర్. ఇలా చాలామంది చాలా తీర్లు మాట్లాడుతున్నారు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, కానీ ఎవ్వరికి ఆ గౌరవం దక్కదు, కేసీఆర్ గారికి దక్కు. దాన్నే తెలంగాణ ప్రజలు విశ్వసించి రెండు వేల పద్నాలుగులో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి trs పార్టీకి పట్టం కట్టిండ్రు. వచ్చిన తెలంగాణను గతంలో ఉన్న తెలంగాణ ప్రజల కష్ట సుఖాలు తొలగించే విధంగా వచ్చిన తెలంగాణను ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలి, తెలంగాణ ప్రజలకు న్యాయం ఎట్లా చేయాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేసి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి, అభివృద్ధి కార్యక్రమాలు ప్రవేశపెట్టి, వంద కోట్లతోటి కాళేశ్వరం ప్రాజెక్టుని కట్టి, రెండు వందల రూపాయలు ఉన్న ఆసరా పెన్షన్ను రెండు వేల వరకు తీసుకొచ్చి, కళ్యాణ లక్ష్మి ఎవ్వరూ ఊహించని విధంగా కళ్యాణ లక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టి లక్ష రూపాయలు మేనమామ కట్నంగా కేసీఆర్ ప్రవేశపెట్టి, అట్లాగే బతుకమ్మ చీరలు కానీ ప్రసవించిన వాళ్ళకు హాస్పిటల్లో ఉచిత సేవలు అందించి పైగా పదమూడు పద్నాలుగు వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చి, ఇటువంటి ఎవ్వరు ఊహించండి. రైతు బంధు పథకం అయితే అసలు ఎవ్వరు ఊహలకు కూడా రాలే. ఈ దేశంలో కాదు, ఈ రాష్ట్రంలో కాదు, ఈ ప్రపంచంలో కూడా ఎవరికి ఊహకు అందనటువంటి పథకాలను ప్రవేశపెట్టి రైతాంగానికి కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, ఉచిత కరెంట్ ఇచ్చి, గతంలో కాంగ్రెస్ పార్టీ సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ఏటి కాలువలకు మోటార్లు పెట్టుకుంటే ఏటి కాలువలకు మోటార్లు పెట్టే వీల్లేదని చెప్పి కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీసు వాళ్ళు వచ్చి రైతుల మీద కేసులు పెట్టి మోటార్లు ఊడవికపోయి మోటార్లు జప్తు చేసిన పరిస్థితులు కోకల్లలుగా చూసినాం. ఐదు హాస్పర్ల మోటార్ కంటే ఎక్కువ మోటార్ పెట్టుకుంటూ ఉంటే దానికి మీటర్ పెట్టి యూనిట్ ఛార్జీలు వసూలు చేస్తామని చెప్పి వసూలు చేసిన ఘటనలు కూడా మనం చూసినాం. రైతు రైతే, చిన్న రైతు అయినా పెద్ద రైతు అయినా రైతు రైతే, అది కాలువ కానీ బోరు కానీ బావి కానీ రైతుకు ఫ్రీ కరెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. పెద్ద రైతు పది ఎకరాలు ఉండొచ్చు, ఇరవై ఎకరా ఎకరాలు ఉండొచ్చు, చిన్న రైతుకు రెండు ఎకరాలే ఉండొచ్చు. కావాలి వ్యవసాయానికి కావాల్సిన కరెంటు ఎన్ని హాస్పర్ల మోటార్ పెట్టుకున్నా అన్ని హాస్పర్లు ఉచితంగానే ఇవ్వాలి. దాని మీద సీలింగ్ ఎత్తేసి కూడా అన్ని కాలువ వేలాదిగా ఇవ్వాలి. మూసి మీద కానీ, మూసీకి ఉన్నటువంటి కాలువల మీద కానీ వేలాది మోటార్లు నడుస్తూ ఉన్నాయి. వాటికి కూడా కరెంటు బిల్లు మాఫీ చేయటం కూడా అది కేసీఆర్కే దక్కుతుంది. అటువంటి పరిస్థితుల్లో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు, ముఖ్యమంత్రిగా అనేక కార్యక్రమాలు చేపట్టాడు, జనం కూడా హర్షించారు. రెండు వేల పదమూడు ఎన్నికలకు వచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ప్రజలను మభ్యపెట్టి అనేక మోసపూరిత వాగ్దానాలు చేసి ఆచరణ సాధ్యం కానటువంటి, అమలుకు నోచుకోలేనటువంటి పథకాలను ప్రజల్లో చెప్పితే ప్రజలు కూడా ఒక మాట చెప్పాలంటే మోసపోయినారు. ప్రజలు మోసపోయినారు, తెలంగాణ ప్రజలు మోసపోయినారు. వాళ్ళు చేసిన తప్పును ఇవాళ ఆహా రేవంత్ రెడ్డి మాటలకు ఇవాళ మేము మోసపోయినాం కదా, మేము తప్పు చేసినాం కదా, మంచిగా ఉన్నటువంటి కేసీఆర్ను మేము బొడగొట్టుకున్నాం కదా అని చెప్పి ఇవాళ పాశ్చాత్తాపడుతున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంవత్సరం తిరగక ముందే వ్యతిరేకతను మూటగట్టుకుంది. సంవత్సరం తిరగక ముందే వ్యతిరేకత, తీవ్రమైనటువంటి వ్యతిరేకతను మూటగట్టుకుంది. ఏ ఒక్క వర్గాన్ని కూడా సంతృప్తి పరిచే విధంగా రేవంత్ రెడ్డి పాలన లేదు. ఆయన పెట్టినటువంటి పథకాలు ఉన్న పథకాలకు మంగళం పాడిండు. కొత్త పథకాలు ఏవైతే పెట్టిండో ఆ కొత్త పథకాలు కూడా అన్ని ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించే విధంగానే ఉన్నాయి. ఉదాహరణకు హైడ్రా పెట్టాడు. హైడ్రా తోటి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి కుటుంబం లాభపడవచ్చు, కానీ తెలంగాణ ప్రజలు బ బడుగు బలహీన వర్గాల ప్రజలు తీవ్రంగా నష్టపోయింది. అది హైదరాబాద్లో ఉన్నటువంటి హైడ్రా ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి మారుమూల పల్లె కూడా వాకింది. ఓహో, రేవంత్ రెడ్డి దుష్ట పన్నాగాలు ఈ రకంగా ఉన్నాయా, రేవంత్ రెడ్డి అవినీతి ఈ రకంగా ఉందా, రేవంత్ రెడ్డి తమ్ముడు తిరుపతి రెడ్డి, కొండలరెడ్డి బఫర్ జోన్లో కట్టుకున్నటువంటి, కుంట శిఖాల్లో కట్టుకున్నటువంటి ఇండ్లను కూల్చేయకుండా పేద వర్గాలు కట్టుకున్నటువంటి ఇండ్లను కూల్చేసే దుష్ట సాంప్రదాయానికి పోయింది కదా అని చెప్పి తెలంగాణ మారుమూల పల్లెల్లో కూడా అనుకుంటా ఉన్నారు. హైడ్రా అనేది టోటల్గా విఫల ప్రాజెక్ట్ అది. అట్లాగే మూసీ ప్రాజెక్ట్, మూసీ సుందరీకరణ చేస్తారన్నా శుద్ధి చేస్తానన్నా ప్రతిపక్ష పార్టీలకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ ఎవ్వరికి కూడా అభ్యంతరాలు లేవు. కానీ ఆ శుద్ధీకరణ పేరుతోటి, సుందరీకరణ పేరుతోటి మూసీ ఎమ్మటి ఉన్నటువంటి ఇండ్లను తొలగించటం, అక్కడ ఉండేదంతా పేద వర్గాల ప్రజలు. ఆ పేద వర్గాల ప్రజలందరి ఇండ్లు కూలగొట్టి వాళ్ళని నిరాశ్రయులను చేయటం తెలంగాణ సమాజం జీర్ణించుకోలేకపోయింది. వాళ్ళ మొత్తం తెలంగాణ సమాజం వ్యతిరేకంగా మారింది. అట్లనే రైతు బంధు, కేసీఆర్ ఏందా రెండే పంటలకు ఇస్తాడా, రెండే కార్లకు ఇస్తాడా, ఏందా ఇది, మూడు పంటలకు ఎందుకు ఇయ్యడు, తెలంగాణలో మూడు పంటలు పండించే రైతులు ఉన్నారు కదా అని చెప్పి ఉపన్యాసం చేసినటువంటి రేవంత్ రెడ్డి ఏం చేసిండు? రెండు సార్లు ఇప్పటికి రైతు బంధు ఎగ్గొట్టాడు. పదిహేను వేలు ఇస్తా అన్నోడు ఒకసారి కేసీఆర్ గారు తయారు చేసి పెట్టిన పైసలకెళ్ళి ఐదు వేలు లెక్క పెట్టి ఇచ్చాడు ఎకరానికి. ఇప్పుడు మొన్న ఆరు వేలు ఇచ్చాడు. మధ్యాహ్నం రెండు సార్లు ఎగ్గొట్టాడు. గుంట పొలం ఉండే ఒక్క గుంట భూమి ఉన్న రైతు కూడా ఏదేని పరిస్థితుల్లో చనిపోతే ఆ కుటుంబం వీధిన పడకుండా ఉండాలి, ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలనే ఉద్దేశంతో ఇన్సూరెన్స్ కంపెనీలను ఒప్పించి సంవత్సరానికి రెండు వేల మూడు వందల అరవై ఏడు కోట్ల రూపాయల ప్రీమియం చెల్లించి రైతు బంధు ప్రవేశపెడితే ఇవాళ ఆ పథకాన్ని ఎత్తేసాడు. ఇట్లనే అనేక రకాలైనటువంటి పథకాలను ఎత్తేసాడు. ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఆకర్షింప చేసుకొని వాళ్ళ ఓట్లు వేసుకొని ఇవాళ రెండు సంవత్సరాలు అయిపోతున్నా కానీ రూపాయి ఇయ్యలేదు వాళ్ళకి పెన్షను. ముసలి వాళ్లకు నాలుగు వేల రూపాయలు ఇస్తాం, ఇంట్లో ఒక్కరికి కేసీఆర్ ఇస్తుండు కదా, నేను ఇద్దరికి ఇస్తా అని చెప్పి ఇప్పటికీ రెండు సంవత్సరాలలో రెండు నెలల పెన్షన్ ఎగ్గొట్టిండు. వాళ్ళకు నాలుగు వేలు ఇవ్వాలటికి చేయలేదు. చదువుకునే పిల్లలు, డిగ్రీ చదువుకునే పిల్లలకు నేను స్కూటీలు ఇస్తా, ఈ బస్సుల్లో మీరు నిలబడి ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు, ఇంత ఒత్తిడికి గురి కావాల్సిన అవసరం లేదు, నేను స్కూటీలు ఇస్తాను అని మభ్యపెట్టిండు. ఇవాళ ఏ స్కూటీలు? కళ్యాణ లక్ష్మి పథకంకి నేను తులం బంగారం ఇస్తాను, లక్ష రూపాయలతో తులం బంగారం ఇస్తాను. ఈ రెండు సంవత్సరాల్లో ఒక్కరికైనా తులం బంగారం ఇవ్వగలిగిండా? అందుకనే అనేక పథకాలు ఉన్న పథకాలకు కథం పట్టించిండు, కొత్త పథకాలు చేస్తే విఫలమైనాయి. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అంటే వాళ్ళు నెత్తికున్న ఎంటికలు కూడా పోయి ఊసిపోయినాక కొట్టుకుంటున్నారు. గ్యాస్ పథకం అంతా ఫెయిల్ అయింది. సన్నవడ్లకు బో అన్ని రకాల పంటలకు బోనస్ ఇస్తానని ఆఖరికి సన్నవడ్లకు ఇస్తానన్నది.
ఎన్ని మండలాలు కైవసం చేసుకోబోతున్నారు? ఎన్ని మండల పరిషత్తులు, జెడ్పీటీసీలు కైవసం చేసుకోబోతున్నారు? ఇంకొక అంశం ఏంటంటే, గత ప్రభుత్వ విధానాల వల్లే గ్రామ పంచాయతీలో ఎన్నికల్లో పోటీ చేయడానికి అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారని ఒక ప్రచారం ఉంది. దాని మీద మీరేమంటారు?
గత ప్రభుత్వంలో సర్పంచులు ఇబ్బంది పడ్డారు అనే మాట అవాస్తవం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎన్నికలకు వచ్చిన నాటికి కేవలం ఐదారు నెలల బిల్లులు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. మళ్ళా గవర్నమెంట్ వస్తే అవన్నీ క్లియర్ అయిపోయేటి ఒక ఐదారు నెలలనే. దురదృష్టావశత్తు ప్రజలు చేసిన తప్పుకు, ప్రజలు మోసపోయిన దానికి బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ రాలేదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లే ఎక్కువ మొత్తంలో ఉన్నారు, ఎంపీటీసీలే ఎక్కువ మొత్తంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో సర్పంచ్ల బిల్లులు పెండింగ్ పెట్టే వరకు మేము నష్టపోయినాం మేము నష్టపోయినాం అంటున్నారు. కొంతమంది బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే సర్పంచులు నష్టపోయినరు అని చెప్పి దాన్ని మార్చి మాట్లాడుతున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. బీఆర్ఎస్ పార్టీలో దాదాపు అందరు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు సంపాదించుకోకపోవచ్చు, కానీ మేము ప్రజలకు పనులు చేసినాము, మా ఊర్లో ఇదివరకు ఏం లేదు, ఇవాళ మేము చాలా పనులు చేసినాము అని చెప్పి ఇవాళ చాలా సంతోషంగా అవసరమైతే గల్లా ఎగిరేసుకొని ఏ మా ఊర్లో గతంలో ఎవ్వడు పని చేయనంత పని నేను ఈ ఐదు సంవత్సరాలు చేసిన అని చెప్పుకునేటువంటి సర్పంచులు వేలాదిగా ఉన్నారని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే భువనగిరి జిల్లా కాడికి వస్తే భువనగిరి జిల్లాలో పదిహేడు మండలాలు ఉన్నాయి. నా అంచనా ప్రకారంగా ఖచ్చితంగా పదకొండు నుంచి పన్నెండు ఎం జెడ్పీటీసీ స్థానాలు, ఎంపీపీ స్థానాలు trs పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు.